Welcome to our K R videos. Welcome back farmers. ఈ చలికాలం బ్యాచ్ అనేది మనకు ఎగ్జాక్ట్గా five thousand one thirty change అనేది అట్లా పిల్లలు అనేది ఇచ్చేసారు. అది కూడా వర్కర్స్ లేకపోవడం వల్ల అన్నయ్య చేస్తానంటే తక్కువ చిక్స్ అనేది చేసి తీసుకున్నాను. ఈ యొక్క ఫైవ్ థౌజండ్ చిక్స్లోనే మనకు ఎంత అమౌంట్ వచ్చింది, నెక్స్ట్ అదేవిధంగా జీసీ డీటెయిల్స్ ఎలా ఉన్నాయి అనేది మీకు లాస్ట్లో నేను చూపిస్తాను. ఈ నవంబర్లో ఫైవ్ థౌజండ్ థర్టీ చేంజ్ అనేది అలా మనకు చిక్స్ అనేది వచ్చేసినాయి. అదేవిధంగా ఈ చిక్స్ వచ్చిన తర్వాత డే వన్ నుంచి సెవెంటీన్ డేస్ వరకు ఏ విధంగా మేనేజ్మెంట్ చేసుకున్నాం అనే దాని గురించి మనం ప్రీవియస్ వీడియోలో అనేది ఒకసారి చెప్పుకున్నాము. నెక్స్ట్ ఇక్కడ మనం చేసినటువంటి మెడికేషన్ మేనేజ్మెంట్ అంటే మనకు లిఫ్టింగ్ అయిన తర్వాత బాడీ వెయిట్ వచ్చింది ఎంతంటే ఫార్టీ డేస్లో వచ్చినటువంటి బాడీ వెయిట్ వచ్చేసి two point eight two five అనేది వచ్చేసింది. ఈ విధంగా రావడానికి మనం ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకున్నాము, మనం ఎలాంటి మెడికేషన్ అనేది చేసుకున్నాము, ప్రతి రైతుకు ఉపయోగపడే విధంగా ఈ వీడియో అనేది ఉంటుంది. ఒకసారి మనం చేసుకున్నటువంటి మెడికేషన్ అనేది మీకు ఒకసారి దీంట్లో ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను farmers. Let's go to our videos. ఈ చలికాలంలో నాకు వచ్చినటువంటి కంప్లైంట్లో ఎక్కువ chicks mortality, early chicks mortality, అందులో కూడా యోక్సాక్ ఇన్ఫెక్షన్, అదేవిధంగా ఈకోలై ఇన్ఫెక్షన్ అనేది ఎక్కువగా ఉన్నటువంటి కంప్లైంట్స్ అనేది నాకు వచ్చాయి. మన మేనేజ్మెంట్ వరకు చూసుకున్నట్లయితే నేను చెప్పేటువంటిది ఎర్లీగా చిక్స్ వచ్చినప్పుడు కంప్లీట్గా నేను అనేది వన్ సైడ్ మాత్రమే బ్రూడింగ్ పెడతాను. అయితే ఎయిట్ థౌసండ్ కెపాసిటీ కాబట్టి నేను వచ్చేసి ఈ ఎయిట్ థౌసండ్ కెపాసిటీలో ప్రతి బ్రూడింగ్ అనేది ఫైవ్ హండ్రెడ్ చిక్స్ ప్రకారం వేసుకుంటాను. ఈసారి ఫైవ్ థౌసండ్ వచ్చినాయి కాబట్టి నేను టెన్ బ్రూడర్స్ అనేది బ్రూడింగ్స్ అనేది పెట్టాను. ఈ టెన్ బ్రూడింగ్స్లలో five hundred chicks five hundred chicks ఆ విధంగా వేసుకోవడం అనేది జరిగింది అన్నట్టు. ఈ చలికాలంలో మనం చేసినటువంటి మేనేజ్మెంట్ డే వన్ నుంచి ఎగ్జాక్ట్లీగా ఎయిత్ డే వరకు అంటే ఎనిమిది రోజుల వరకు మనం బ్రూడింగ్ అనేది పెట్టాము. ఈ బ్రూడింగ్ అనేది చేసేది ఏ విధంగా అంటే ఎగ్జాక్ట్గా మనది బ్రూడింగ్ వచ్చేసి ఈ యొక్క అంటే మన బ్రూడింగ్ ప్లేస్ వచ్చేసి వన్ సైడే ఉంటుంది అన్నట్టు. ఒకటే సైడ్లో ఈ యొక్క బ్రూడింగ్ అనేది ఉంటుంది. దీనివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క సీలింగ్ అనేది అదేవిధంగా కర్టన్స్ అనేది పర్ఫెక్ట్గా సీలింగ్ చేసుకోవడానికి ఉంటుంది అన్నట్టు. లోపల అనేది హీట్ అనేది పర్ఫెక్ట్గా సప్లిమెంట్ అవుతుంది. సో అప్పుడు హీట్ అనేది సప్లిమెంట్ కావడం వల్ల చిక్స్లో ఉన్నటువంటి యోక్ అనేది కంప్లీట్గా డిజాల్వ్ అవుతుంది. దానివల్ల పిల్లల్లో అనేది ఎలాంటి డిసీజ్ రాకుండా డెవలప్మెంట్ అనేది అవుతుంది. సో కాబట్టి అదేవిధంగా ఈ వన్ సైడ్ పెట్టుకోవడం వల్ల ఇంకో రీజన్ ఏంటంటే మనకు సన్షైన్ ఎటు నుంచి అయితే వస్తుందో ఈ ఈస్ట్ సైడ్ నుంచి వస్తుంది కాబట్టి morning eight nine o'clock రాగానే ఈ మార్నింగ్ ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలప్పుడు సన్షైన్ వచ్చినప్పుడు ఈ కింది కర్టన్స్ అనేది ఓపెన్ చేసుకోవడం వల్ల డైరెక్ట్ సన్షైన్ అనేది పిల్లల మీద పడడం వల్ల డి విటమిన్ సప్లిమెంట్ అనేది పర్ఫెక్ట్గా అందిస్తుంది అన్నట్లు చిక్స్కి. దీనివల్ల లెగ్ వీక్స్ అనేది తక్కువ అయ్యే ఛాన్సెస్ అనేది ఉంటుంది.
అదేవిధంగా మనం చేసుకున్నటువంటి మేనేజ్మెంట్ చిక్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ డే వన్ నుంచి ఫైవ్ డేస్ వరకు ఫార్టీ గ్రామ్స్ నియోడెక్స్ పోర్ట్ అనేది నెక్స్ట్ థౌజండ్ బర్డ్స్ ప్రకారం మనం ఇచ్చేసుకున్నాం అన్నట్టు. అంటే కంపెనీ నుంచి వచ్చినా కూడా మెటీరియల్ అవి కాకుండా మనం బయటగా సపరేట్గా నియోడెక్స్ పోర్ట్ అనేది తెచ్చుకొని ఫార్టీ గ్రామ్స్ నియోడెక్స్ పోర్ట్ని థౌజండ్ చిక్స్ ప్రకారము ఇచ్చేసుకున్నాము. ఈ దీని తర్వాత మళ్ళీ మెడికేషన్ ఏంటంటే ఈ కంప్లీట్గా నియోడెక్స్ పోర్ట్ కంప్లీట్గా అయిపోగానే ప్రోబయోటిక్ మెడిసిన్ వన్ టైం అనేది యూజ్ చేసుకొని నెక్స్ట్ సెకండ్ డే నుంచి మాత్రము వ్యామిగ్రోన్ అనేది హండ్రెడ్ ఎంఎల్ థౌజండ్ చిక్స్ ప్రకారము ఈ సెకండ్ డే నుంచి సిక్స్ డే వరకు అనేది యూజ్ చేసుకున్నాం. ఈ విధంగా మేనేజ్మెంట్ చేసుకుంటూ ఈ చిక్స్లో అనేది చల్లగాలి అనేది డైరెక్ట్గా తగలకుండా మనం కట్టర్ మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా చేసుకున్నాం. చిక్స్ అనేది వచ్చినప్పుడు ఆ టైంలో అనేది మనకు ఎక్కువగా ఈ మూడాలు అంటాం కదా, ఎండ అనేది రాకుండా ఉన్నది కాబట్టి చల్లగాలి అనేది తగిలినట్టయితే పిల్లలు అనేది బాగా డ్యామేజ్ అవుతాయి. అదేవిధంగా ఫెదర్స్ అనేది ఎక్కువ వస్తుంది, గురకలు అటాక్ అవుతాయి అని చెప్పేసి పర్ఫెక్ట్గా మనం ఈ యొక్క సీలింగ్ అనేది చేసుకోవడం అనేది జరిగింది. దీనివల్ల బ్రూడింగ్ అనేది సక్సెస్ అయిపోయి మనకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది. యావరేజ్ వెయిట్ ఎంత వచ్చిందంటే ఫార్టీ డేస్కు టూ పాయింట్ ఎయిట్ అనేది వచ్చింది. సో ఈ విధంగా ఈ బ్రూడింగ్ మేనేజ్మెంట్ అనేది చేసుకున్నాము. నెక్స్ట్ ఈ బ్రూడింగ్ అంతా తీసేసిన తర్వాత చిక్స్ అనేది కంప్లీట్గా మనం ఏంటంటే ఈ ఎన్వైర్న్మెంట్ బట్టి, అంటే ఎన్విరాన్మెంటల్ కండిషన్స్ బట్టి ఈ కర్టన్ మేనేజ్మెంట్ అనేది చేసుకునే వాళ్ళం. సో మార్నింగ్ ఒకవేళ ఇన్ కేసు ఈ వెదర్ అనేది బాగా కూల్ ఉందనుకోండి, కింది కర్టన్స్ అనేది క్లోజ్ చేసేసుకొని పై కర్టన్స్ ఓపెన్ చేసుకునే వాళ్ళము డే టైంలో. అదే ఒకవేళ సన్షైన్ వచ్చిందనుకోండి, కింది కర్టన్స్ అనేది కంప్లీట్గా ఓపెన్ చేసేసి డైరెక్ట్గా షెడ్లో అనేది ఈ యొక్క సన్షైన్ పడడం వల్ల లిట్టర్ కూడా ఆర్పిఏ విధంగా చూసుకునే వాళ్ళం. ఇంకా అదేవిధంగా మనం నీట్నెస్గా అంటే వాటర్ అనేది కంటామినేటెడ్ కాకుండా చూసుకోవడం, ఎప్పటికప్పుడు ఫ్రెష్ వాటర్. మనం ఏం చేస్తామంటే స్టోర్డ్ వాటర్ అనేది ఒక థౌజండ్ లీటర్ వాటర్ పెట్టేసి అట్లనే ఇచ్చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ చలికాలంలో కూల్గా ఉండిపోయి అలాంటి వాటర్ అనేది బర్డ్స్ అనేది వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువగా ఉండదు. కాబట్టి ఈ వాటర్ ఇంటేక్ పెరగడానికి ఏంటంటే తక్కువ వాటర్, ఒక టూ హండ్రెడ్ ఎంఎల్, ఆ టూ హండ్రెడ్ ఎంఎల్ అయిపోగానే మళ్ళీ టూ హండ్రెడ్ ఎంఎల్ ఎప్పటికప్పుడు బోర్ నుంచి ఫ్రెష్ వాటర్ ఇవ్వడం వల్ల వాటర్ ఇంటేక్ అనేది బాగా పెరుగుతుంది. నెక్స్ట్ లిట్టర్ కూడా మనం డ్యామేజ్ కాకుండా మనం ఫార్టీ డేస్ వరకు కూడా ఈ విధంగా లిట్టర్ అనేది మెయింటైన్ చేయడం వల్ల మంచి బాడీ వెయిట్ అనేది వచ్చింది. ఇలాంటి మేనేజ్మెంట్ అనేది చేసుకోవడం వల్ల మంచి బాడీ వెయిట్. నెక్స్ట్ అదేవిధంగా మెడికేషన్ విధానానికి వస్తే ఈ ఫస్ట్ వీక్లో వచ్చేసి ఈ వ్యామిగ్రో యూజ్ చేసాము. తర్వాత లివర్ సపోర్టివ్గా కంపెనీ మెడిసిన్స్ ఏం కాకుండా కెనోటాక్స్ అనేది త్రీ డేస్ ఫ్రీ స్టార్టర్లో, అదేవిధంగా సెకండ్ ఫీల్డ్లో స్టార్టర్లో వచ్చేసి three days Kenotax hundred M L thousand chicks. Next మళ్ళీ ఫినిషర్లో త్రీ డేస్. వ్యామిగ్రో ఫినిషర్లో వచ్చేసి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు ఫైవ్ డేస్ అనేది two hundred M L thousand birds ప్రకారం ఇచ్చేసుకున్నాము. ఈ విధంగా వ్యామిగ్రో ఇచ్చేసుకుంటూ మళ్ళీ సపరేట్ చేసేసినటువంటి బర్డ్స్ కూడా ఫోర్టీన్ డేస్ నుంచి వ్యామిగ్రో అనేది వాడుకోవడం వల్ల మంచి రిజల్ట్ అనేది వచ్చిందండి. ఈ బ్యాచ్కి గురక రాకపోవడానికి రీజన్ ఏంటంటే విరోసిన్ అనేది ఏంటంటే డైలీ వన్ టైం స్ప్రే చేసేవాళ్ళం. అంటే ఫస్ట్ వీక్ కాగానే ఈ చలికాలంలో ఎక్కువ కొంచెం రొంప తగిలినట్టయినా ఏమన్నా మనకు డౌట్ ఉన్నా కూడా కంప్లీట్గా స్ప్రే చేసేవాళ్ళం. ఏమన్నా సస్పెక్టెడ్ కనిపిస్తేనేమో డోస్ పెంచేవాళ్ళము.
లేదు నార్మల్గా ఉందంటే two point five M L per litre water ప్రకారం మిక్స్ చేసేసి డైలీ వన్ టైం అనేది విరోసిడ్ స్ప్రే చేసుకోవడం వల్ల చిక్స్ అనేది చాలా హెల్తీగా ఉన్నాయి. మనం సెవెంటీన్ డేస్ వరకు మెయింటైన్ చేసుకున్నాం. తర్వాత ఫినిషర్ స్టార్ట్ అయిన తర్వాత మనకు ట్వంటీ త్రీకి స్టార్ట్ అయింది ఫినిషర్. ట్వంటీ ఫిఫ్త్ నుంచి మాత్రం వ్యామిగ్రో ఇచ్చామన్నట్టు. ట్వంటీ ఫిఫ్త్ డేస్ తర్వాత కూడా అంటే లిటర్ అనేది ఎక్కడైతే మనకు బాగా డ్యామేజ్ అయిందో, అంటే ఎక్కడైతే లిటర్ డ్యామేజ్ అయిందో అక్కడ లిటర్ అనేది తీసేసి మళ్ళీ నీట్గా కొత్త పొట్టును పోసుకోవడం వల్ల కొంచెం అమ్మోనియా స్మెల్ అనేది లేకుండా ఉండడం అనేది ఉంది. అదేవిధంగా షెడ్లో అనేది అమ్మోనియా అనేది లేకుండా మనకు ఎక్కువగా ఈ ఆక్సిజన్ లెవెల్ అనేది షెడ్లో పెంచడానికి ఎప్పటికప్పుడు కట్టన్ మేనేజ్మెంట్ అనేది చేసుకోవడం వల్ల మనకు ఎలాంటి గురక వ్యాధి కానీ, నెక్స్ట్ అదేవిధంగా అసైటిస్ కానీ ఎలాంటి డిసీజ్ అనేది రాలేదు. పర్ఫెక్ట్ డే వన్ నుంచి మనకు ఫైనల్ వరకు ఈవెన్ చిన్న గురక లేదు, అక్కడక్కడ చిన్న హెడ్ స్వెల్లింగ్ ఉన్నా కూడా విరోసిడ్తోని క్లియర్ అయిపోయిందండి. ఈ విధంగా మనం మేనేజ్మెంట్ చేసుకోవడం వల్ల మనకు మంచి బాడీ వెయిట్స్ అనేది వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చే మీకు బర్డ్స్ చూపించినట్లయితే థర్టీ ఫోర్ ఏజ్ ఉన్నటువంటి బర్డ్స్, ఈ థర్టీ ఫోర్ ఏజ్ ఉన్నటువంటి బర్డ్స్ అనేది ఈ విధంగా ఉండడానికి రీజను ఈ యొక్క లిటర్ అనేది ఎప్పటికప్పటికి క్లీన్గా ర్యాకింగ్ చేసుకోవడం వల్ల ఈ లిటర్ ఎంత నీట్గా ఉంటే ఈ యొక్క బర్డ్ యొక్క చెస్ట్ అనేది అంత బాగా ఉంటుంది, దాంట్లో గ్రోత్ కూడా అంత బాగా వచ్చేది, డెవలప్మెంట్ అనేది అవుతుంది అన్నట్టు. ఈ విధంగా అనేది చేసుకోవాలి. ఏమన్నా నెక్రోటిస్ ప్రాబ్లం వచ్చినా కూడా, అంటే మనకు కంటామినేటెడ్ వాటర్ ఇచ్చినప్పుడు, లేకపోతే లిట్టర్లో అమోనియా పర్సంటేజ్ ఎక్కువైపోయి దానివల్ల స్మెల్ రావడం వల్ల కూడా ఏమవుతుందంటే ఈ యొక్క నెక్రోటిస్ ప్రాబ్లం అనేది ఎక్కువగా వస్తుంటాయి. దాన్ని బట్టి మనం మెడికేషన్ అనేది చేసుకుంటూ ఉంటుంటే ఆ ప్రాబ్లం అనేది తొందర అలాంటి ప్రాబ్లమ్స్ అనేది తొందర రికవర్ అయిపోతుంది అన్నట్టు. సో ఈ విధంగా మేనేజ్మెంట్ అనేది చేసుకోవాలి. నెక్స్ట్ ఈ డిస్ప్లేలో కనిపించేటువంటి బర్డ్స్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ థర్టీ నైన్ డేస్ ఉన్నటువంటి బర్డ్స్, ఇంకా ఫార్టీ డేస్ కాకముందు కన్నట్టు. ఈ ఫార్టీ డేస్కు మనకు లిఫ్టింగ్ అనేది అయిపోయింది. ఫార్టీ డేస్కి వచ్చేసి టోటల్గా body weight two point eight plus అనేది వచ్చేసింది. సో ఎఫ్సిఆర్ కూడా మనకు వన్ పాయింట్ సిక్స్ టూ అనేది ఉంది. నెక్స్ట్ ఇక్కడ ప్రీమియం కంపెనీ నుంచి ఫీడ్ మాత్రం ఈసారి మంచి ఫీడ్ ఇచ్చారు. ఇది బ్యాచ్, ఇది ప్రీమియం నుంచి ఫస్ట్ బ్యాచ్ అన్నట్టు. సో నెక్స్ట్ సెకండ్ టైం మనకు ఎలా ఇస్తారో చూడాలి. సో ఈ విధంగా అంటే మనం మేనేజ్మెంట్ అనేది ప్రాపర్గా మేనేజ్మెంట్ చేసుకుంటూ, నెక్స్ట్ అదేవిధంగా మెడికేషన్ అనేది చేసుకుంటూ, నెక్స్ట్ ఎన్వైర్న్మెంట్ను కండిషన్స్ బట్టి కట్ అండ్ మేనేజ్మెంట్ చేసుకుంటూ, నెక్స్ట్ వాటర్ అనేది ఎప్పటికప్పుడు ఇది క్లీన్ చేసుకుంటూ ఉండడం వల్ల ఎలాంటి గురక వ్యాధి అనేది రాకుండా మనకు మంచి బాడీ వెయిట్లు అనేది వచ్చింది. సో ఈ విధంగా మనం మేనేజ్మెంట్ చేసుకుంటే మంచి బాడీ వెయిట్లు వస్తుందని చెప్పడానికి ఈ video. Thank you for watching farmers.